सर यू हैव नोन फ्रॉम द शॉर्ट नोटिस एंड अंत मॉर्निंग ले इकडे रावण जेपी सो अंदर वो प्रेस मीडिया मित्र लोग की धन्यवाद अह अबाउट द मर्डर गुरुच सो 19 फरवरी रोज साधु मिल राज्य लिंग को के अह अदर की मर्डर चैट में लगी थी अह दैट इवनिंग सीओ को लगा दिया ई मर्डर मिशन लो आपको అప్పుడు అతను స్పాట్ ఆఫ్ వద్ద ఉన్నాడు సో ఈ తర్వాత బాడీ ఏరియా హాస్పిటల్ భూకాల్పల్లి అండ్ మన పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది అండర్ సెక్షన్ వన్ వన్ సెవెన్ ఈ క్రైమ్ నెంబర్ వన్ వన్ సెవెన్ టూ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ వన్ నైన్టీ వన్ సబ్ సెక్షన్ టూ వన్ నైన్టీ వన్ సబ్ సెక్షన్ త్రీ సిక్స్టీ వన్ సబ్ సెక్షన్ టూ వన్ ట్వంటీ సిక్స్ సబ్ సెక్షన్ టూ 103 सबसेक्शन 1 रेड विद 190 बीएनएस इन मोबाइल पुलिस पुलिस स्टेशन ये एफआरएस ला इन तरह था इमेजिनली वी फॉर्म स्पेशल टीम्स तरह था टास्क फोर्स पूरा नाम पे बैठे हम जरूरी थे दान लोग ने वो टेक्निकल प्रकार का एंड अपने इंटेलिजेंस प्रकार का इन्वेस्टिगेशन चेयर हम जरूरी for the actress ki that involvement with the are identified said on jarigindi so we for the actress uh, details that uh, lo mukhyam ga participation said on jarigindi that lo basically he murder lo total not two persons first a1 a4 they participated physically while uh, two persons they observed the movement of rajalinga murthy these सो ये आईक्यूस ग्रेटर्स एवं रेनू कुंटला संजू अदरू 36 इयर ओल्ड नए अतुन पैन्डा ऑलरेडी 10 केसेस रजिस्टर्ड चेयरम जगे नी आठ लोग ओका 39 सेवंट केस अटेंड टू मैरिड केस उन्दी तरुण दा अपनी लाइन डिस्पोज़ एंड एक्सट्रॉजन केस कोडा उन्दी एंड तू इंग्लिश सेवंट अलियास वाब्लू अतः और जिनको उन्होंने इंपोर्ट माइक्रोएम बनाया, अतः उन्हें ना बुलाते सेवन केसेस सुनना है मोस्टली डिसामिलेटेड विद लैंड डिस्पोर्स। एक और कुटुरी किरण, ए भाइयों रेनू कुंटला कोमरिया, अतः उन्हें ना इलेवन केसेस सुनना है, अतः उन्हें ना ये रावली शिड्स पूरा होंगे एंड मोस्� అతను రెండు కిసుకు ఇవ్వనున్నాడు ఏసీవన్ రెండు కుంట్ల సాంబయ్య ఐదు కిసెస్ లో ఇన్వాల్వ్ ఇవ్వనున్నాయి ఈ అందరూ సెవెన్ అక్యూస్ లో మోస్ట్లీ దే ఆర్ ద రిలేటివ్స్ అండ్ బిలాంగ్స్ టు రెండు కుంట్ల ఫ్యామిలీ మెంబర్స్ తర్వాత మిగతా త్రీ మెంబర్స్ దే ఆర్ స్టిల్ అబ్స్కండింగ్ ఇప్పటివరకు మేము సెవెన్ అక్యూస్ కి అటెండ్ చేయడం జరిగింది మిగతా త్రీ అక్యూస్ అబ్స్కండింగ్ ఏ కోట హరిబాబు శనక్ మల్లయ్య ఏజ్ 42 అయింది అతను ఎబిఎస్ ఏ 8 ఆ సర్ 8 8 కోట హరిబాబు మల్లయ్య అతను ఎక్స్ మున్సిపల్ మొకల్పల్లి వైస్ ఉన్నాడు సో అతను పైన ఆల్్రెడీ 8 కేసెస్ ఉన్న పోలీస్ అగ్రా ఉన్నాయి సో దాంట్లో రమేశ్ కూడా మొకల్పల్లి పోలీస్ స్టేషన్‌లో మెయింటెన్ చేస్తామా

ఈ ప్రోడక్ట్ ని రాజలింగమూర్తి ఆ ల్యాండ్ అతని పేరు పైన చేయడం జరిగింది అండ్ దాంట్లో అతను రిపేర్ చేయడానికి ఆ చేస్తున్నారు సో ఈ ఇనిషియట్ ఈ మర్డర్ గురించి ఇనిషియట్ ఈ రెండు మూడు మత్ నెల ముందు ఇది స్టార్ట్ అయింది దాంట్లో సంజీవ్ ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ పాటు తర్వాత రివెన్యూ మెంబర్స్ పాటు అతను అప్రోచ్ అయింది హీ థాట్ దాట్ ఓన్లీ ఆఫ్టర్ కిలింగ్ రాజలింగమూర్తి అతను భూమి ఏదైనా క్లియర్ చేస్తారు సో ఆ గురించి అతను డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ కోసం ఇది అతను వెళ్ళారు సో దాంట్లో కొన్ని పర్సన్స్ ఈ యాక్టివ్స్ లో సపోర్ట్ కూడా చేయడం జరిగింది ఇన్స్పిరెన్సీ పార్ట్ లో ఇంకా ఈ సంజీవ్ కొత్త హరిబాబు అతని దగ్గర కూడా అప్రోచ్ అయ్యింది అప్పుడు ఈ కొత్త హరిబాబు అతను చెప్పాడు ఓకే నువ్వు ముందు వెళ్ళు

राजलिंग को मूर्ति एंड डिजास्टर सीट अलांग विथ द अपोनेट पार्टी इज हरि बाबू पता हरि बाबू एंड एक्चुअली पर्सन संजीव सो उनका राइटरो आ पुलिस स्टेशन लोग एस पर द कंप्लेन ऑफ एडवोकेट संजीव रेड्डी वी आर रिस्टर्ड द केस आल्सो इन भोपाल के लिए पुलिस स्टेशन इन क्राइम नंबर 252 बाय 2023 अं ఎంఆర్ ఆఫీస్ ముందు ఒక భూమి ఉంది ఆ భూమి గురించి ఇది గొడవ నడుస్తుంది ఆ కేసులో ఇద్దరు కో అక్యూజ్ ఉన్నారు దాంట్లో సంజు అండ్ హరిబాబు ఈ కేసు ఆల్రెడీ పోలీస్ సైడ్ నుంచి చార్జెస్ కూడా చేయడం జరిగింది తర్వాత ఇది హరిబాబు నుంచి అసూరెన్స్ వచ్చిన తర్వాత సంజు వారు ఏదైనా కో అక్యూజ్ ఉన్నారు వారు పాటు ఇది ప్లాన్ స్టార్ట్ చేశాడు సో దాంట్లో సంజీవ్ అండ్ మోరే కుమార్ ఇద్దరు అక్యూజ్ వారందరికి పోయి అక్కడ काशीपुर के एरिया में ची रेडलाइंस एडुका रॉड इस पर चल गईं थी आ रॉड से रेडलाइंस संजीव अतः हाउस लो पेटर लो तरुण था ये रेगुलर का ये संजीव एंड दिस इस बर्सर राजनित्य मर्दी मध्यलो सिविल कोर्ट लो कंटिन्यूअसली सिविल को केस नर्सुंगी आ ट्रायल गुरु ची और द सेम मर्डर डे 19 फेब्रुअर ल ఇప్పుడు అప్పుడు సంజీవ్ చేశారు దట్ ఈ రోజు మాత్రమే రాజింగమూర్తికి వెమో చౌస్సా బాల్ గురించి ఇది ప్లాన్ చేయడం జరిగింది సో అప్పుడు దాసరి కృష్ణా వెంగనేష్ పైన ఇది రాజలింగమూర్తి ఎక్కడ అప్మెంట్ చేస్తున్నాడు ఎక్కడ ఉన్నాడో ఈ లొకేషన్ గురించి అప్డేట్ చేయడానికి అతనికి చెప్పడం జరిగింది అతనికి ఇది చర్య ఇవ్వడం జరిగింది తర్వాత సంజీవ్

నైన్స్ అండ్ రాడ్ నుంచి అటెండ్ చేశారు అప్పుడు రామలింగమూర్తి కూడా పైన స్పెసిఫిక్ స్టవర్ పైన అండ్ ఇది హెడ్ పైన చాలా ఇంజరీస్ కూడా వచ్చింది అప్పుడు ఈ నాలుగు మెంబర్స్ ఈ మూడు బైక్స్ వచ్చారు ఆ మూడు బైక్స్ తీసుకొని ఫ్రమ్ ద సీన్ ఆఫ్ దైన్ ఆ టైమింగ్ లో ఇమీడియట్లీ డిసీజ్ పర్సన్ డై ఆన్ ద స్పాట్ అప్పుడు ఒక బైక్ పైన సంజీవ్ అండ్ బబ్లూ

మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా నిన్న సిక్స్ థర్టీ పిఎంలో చే దగ్గర ఇది అందరూ ఉన్నారు ఈ ఎస్కేప్ చేయడానికి ప్లాన్ ఆ వచ్చిన తర్వాత మేము చేస్తున్నాను చేసాం అండ్ ఇన్ఫర్మేషన్ చేస్తాం దాంట్లో మనకి కొన్ని ఈ క్రైమ్ పీపర్స్ కూడా దొరికింది దాంట్లో స్పెసిఫిక్లీ ఫైవ్ మోటార్ సైకిల్స్ సెవెన్ మొబైల్ ఫోన్స్ రెండు నైన్స్ ఒక ఐరన్ రాడ్ కూడా మాకు దొరికింది తర్వాత ఈ దాంట్లో బ్లడ్ స్టెయిన్ క్లోజ్ కూడా ఉన్నాయి అది కూడా మాకు దొరికింది సో ఇప్పుడు ఈ గురించి మేము జ్యుడిషియల్ కస్టడీలో ప్రొడ్యూస్ చేస్తున్నాము సో ఇప్పటి వరకు టోటల్ సెవెన్ మెంబర్స్ ఇంకా కూడా త్రీ మెంబర్స్ అచ్చుకొని ఉన్నారు దాంట్లో మేజర్ కన్సిలేటర్ హరిబాబు కూడా ఇంకా అచ్చుకొని ఉన్నారు సో ఇప్పుడు దిస్ ఇన్వెస్టిగేషన్ స్టిల్ ఈస్ గోయింగ్ ఆన్ ఇంకా కూడా ఏదైనా ఓపెన్ యాంగిల్స్ లో ఏదైనా ఆల్ యాంగిల్స్ లో మేము ఇన్ఫర్మేషన్ ఇది కరెక్ట్ చేస్తున్నాము మీ దగ్గర కూడా నేను అవాన్ చేస్తాను అందరికీ అవాన్ చేస్తాను మీ దగ్గర కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా పోలీస్ కి రావాలి నేను ఇప్పుడు మనకి చాలా లిమిటెడ్ టైం ఉంది సో ఆ కోసం మేము ఫుల్ గా డీటెయిల్ గా ఇన్వెస్టిగేషన్ గురించి ఇప్పటివరకు చేయలేదు బట్ ఇంకా కూడా ఈ సెవెన్ యాక్టివ్స్ ఎవరైనా ఉన్నారు ఆ యాక్టివ్స్ కూడా మేము పోలీస్ కస్టమర్ తీసుకొని త్వరలో ఇన్ఫర్మేషన్ చేస్తాం ఆ ఇంట్రొడ్యూషన్ లో ఖచ్చితంగా మాకు మరికి ఇంకా ఏదైనా ఫర్దర్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఇంకా ఫర్దర్ ఏదైనా ఫీల్స్ ఉంటే అది కూడా మనకి వస్తుంది ఆ తర్వాత విల్ టేక్ ఫర్దర్ స్ట్రాంగ్ రిలేషన్ సో యాజ్ ఎస్పి గోపాల్పల్లి అందరికీ నేను అభం చేస్తాను సో ఈ రాజలింగమూర్తి మర్డర్ కేస్ ఇది చాలా సీరియస్ కేసు ఉంది ఖచ్చితంగా మొబైల్ కోసం వస్తుంది చాలా సీరియస్ కేసు ఉంది దాంట్లో పోలీస్ వాళ్ళు కూడా స్ట్రాంగ్ గా స్పెషల్ టీమ్ పెట్టి ప్రొఫెషనల్ గా అన్ని టెక్నికల్ ఎవిడెన్స్ ప్రకారంగా మేము ఇది కేస్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము సో మీ సైడ్ నుంచి కూడా ఇతర ఇన్ఫర్మేషన్ ఉంటే మీ ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వాలి ప్లస్ ఈ ల్యాండ్ డిస్ప్యూట్ లో ఏదైనా ఇష్యూ ఉంటే ఖచ్చితంగా మీ పోలీస్ దగ్గర అందరికి మీ సివిల్ కోర్టు కూడా వెళ్ళొచ్చు బట్ ఎవరైనా ఈ ఫిజికల్ ఆఫీసెస్ ఏదైనా చేస్తే ఏదైనా క్రైమ్ చేస్తే పోలీస్ విల్ టేక్ ది స్ట్రింజెంట్ యాక్షన్ అగైన్స్ దోస్ యాక్టర్స్ సో ఫైనల్లీ ఐ వుడ్ లైక్ టు థాంక్ ఆల్ ది ప్రెస్ మీడియా మిత్రులకి ఫర్ కమింగ్ హియర్ And uh, uh, covering all these uh, places. Thank you. We conversation. So I we will get to all Yeah. Thank you.